Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3, ఇంకా ఇతర పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు లాజికల్ రీజనింగ్ కావచ్చు, అనలిటికల్ ఎబిలిటీ అండ్ డాటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించి 3 విభాగాలుగా అయితే ఉంటాయి. సో ఇది మనం లాంచింగ్ డే సందర్భంగా 99 రూపీస్కి వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ ఒకటే రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఆఫర్ వర్తిస్తుంది. తర్వాత దీన్ని 199 చేయబోతున్నాం. TSPSC గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేశాం. సో దీనికి సంబంధించి మీకు టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. గ్రూప్ 2 299 రూపీస్ ఉంది. గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ అయితే ఉంది. సో ఇప్పటికే చాలా టెస్టులు అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసిన టెస్టులు కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. ఒక టెస్ట్ను మీరు అన్లిమిటెడ్ టైంగా రాసుకునే ఆప్షన్ అక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా కరెంట్ అఫైర్స్ సంబంధించి జనవరి నుంచి మార్చి వరకు ఉన్నటువంటి 3 నెలల కరెంట్ అఫైర్స్ అనేది 49 రూపీస్కి అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. అండ్ డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే మీరు ఫ్రీగా ఈ టెస్ట్ను రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వచ్చే నెలలోనే గ్రూప్ 1 స్క్రీనింగ్ పరీక్ష అని చెప్పేసి మనం ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గ్రూప్ 1 కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో రాష్ట్రంలో గ్రూప్ 1 పరీక్షలను జూన్ 9న నిర్వహించడానికి TSPSC అధికారులు కసరత్తు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 4,03,000 మందికి స్క్రీనింగ్ పరీక్షకు అవసరమైనటువంటి పరీక్షా కేంద్రాల ఏర్పాటు చేస్తున్నారు. సో అభ్యర్థులు మాత్రం పరీక్షలను వాయిదా వేయాలని కోరుతున్నారు. సో ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు కావచ్చు, పోలీసు, అదేవిధంగా ఇతర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న వారు వేల సంఖ్యలో గ్రూప్ 1 అభ్యర్థులుగా ఉన్నారు. సో వారందరూ ఎన్నికల విధుల్లో పాల్గొనడంతో స్క్రీనింగ్ పరీక్షలకు ప్రిపేర్ కాలేదని చెప్తున్నారు. సో మరోపక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు కూడా మరో 2 నెలలైన సమయం కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఈ విషయంపై TSPSC అధికారులను సంప్రదించి వినతి పత్రాలు అందజేస్తామని అభ్యర్థులు చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనం టెట్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నేటి నుంచి టెట్ హాల్ టికెట్లు డౌన్లోడింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు టీఎస్ టెట్ అభ్యర్థులు బుధవారం నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు ఎన్సీఈఆర్టీ అధికారులు ఈ నెల 20 నుంచి జూన్ 2 వరకు టెట్ నిర్వహించనున్నారు. తొలిసారిగా మనకు ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఉదయం, మధ్యాహ్నం 2 సెషన్లో మనకు పరీక్ష అయితే జరుగుతాయి. సో ఏడాది టెట్ పరీక్షకు 2,86,000 మంది దరఖాస్తు చేసుకోగా 48,000 మంది ఇన్ సర్వీస్ మనకి ఏదైతే సర్వీస్ టీచర్లు కూడా దరఖాస్తు సమర్పించారని చెప్పేసి ఇక్కడ టెట్కి సంబంధించిన అప్డేట్ కూడా మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ బీసీ స్టడీ సర్కిల్లో ప్రిలిమ్స్ గ్రాండ్ టెస్ట్ అని చెప్పేసి ఒక మంచి అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో మనకు ఉన్నటువంటి 12 బీసీ స్టడీ సర్కిల్లో TSPSC గ్రూప్ 1 కావచ్చు, యూపీఎస్సీ సివిల్ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ గ్రాండ్ టెస్ట్లను నిర్వహిస్తున్నట్లు సంస్థ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో విడుదల చేసినట్టు చూడవచ్చు. సో ఆఫ్లైన్ పద్ధతిలో ఈ పరీక్ష జరుగుతుందని తెలిపారు. గ్రూప్ 1కు సంబంధించి ఈ నెల 18, 20, 22, 24, 25, 27, 29, 31, జూన్ 1 3 తేదీల్లో ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. యూపీఎస్సీకి సంబంధించి కూడా ఇక్కడ డేట్స్ అయితే ఇచ్చారు. అయితే ఇవి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు. సో ఆసక్తి గల అభ్యర్థులు ఇక్కడ మనకు ఏదైతే ఈ బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించిన వెబ్సైట్ ఉంది కదా, ఈ వెబ్సైట్ను సంప్రదించాలని చెప్పేసి తెలిపారు. సో పూర్తి వివరాల కోసం ఇక్కడ మీకు ఈ నెంబర్ కాల్ చేయమని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో నేను కూడా కంప్లీట్ విషయాలు తెలుసుకొని మీకు ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీడియో కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. అంటే దీనికి సంబంధించినటువంటి సెంటర్స్ ఎట్లా ఉంటాయి, ఓన్లీ దీనికి అప్లై చేసుకున్న వాళ్ళు ఎగ్జామ్ రాయవచ్చా, లేకుంటే మిగతా వాళ్ళందరూ ఈ ఎగ్జామ్ రాసేటువంటి ఛాన్స్ ఉంటుందా? సో కంప్లీట్ ప్యాటర్న్ కూడా నేను తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరు కూడా మీకు డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ ద్వారా వాళ్ళని సంప్రదించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మంచి ఆపర్చునిటీ. సో ప్రతి ఒక్కరు వీటిని అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే టెట్ అభ్యర్థులకు టీ షాట్ ద్వారా ప్రత్యేక శిక్షణ అంటూ టెట్కు సంబంధించి మరో అప్డేట్ కూడా చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ ప్రభుత్వం TSPSC ఆధ్వర్యంలో టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు హాజరయ్యేటువంటి అభ్యర్థులకు పరీక్ష రాసేటువంటి విధానంలో పలు మెలకువలతో పాటు సలహాలు సూచనలు అందించడానికి బుధవారం నుండి టీ షాట్ ప్రత్యేక ప్రత్యక్ష ప్రసారాల కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసినట్టు టీ షాట్ సీఈఓ అయినటువంటి బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారంట. సో బుధవారం నుండి 4 రోజుల పాటు 5 సబ్జెక్టులపై అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ చేత ప్రత్యేక లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. సో టీ షాట్ నిపుణ ఛానల్లో ఇది మనకు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల మధ్య ప్రత్యక్ష ప్రసారం ఉంటుందంట. 15వ తేదీన సైకాలజీ, 16న టీచింగ్ మెథడ్స్, 17న తెలుగు, 18న ఫిజికల్ సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్టులపై కొన్ని సబ్జెక్టులకు సంబంధించిన ప్రసారాలు ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. సో దీంతోపాటు ఇక్కడ నిపుణ ఛానల్తో పాటు టీ షాట్ విద్యా ఛానల్లో కూడా మరుసటి రోజు సాయంకాలం 5 గంటల నుండి ఇవి మళ్ళీ పునఃప్రసారం అవుతాయని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించి ఇప్పటికే 200 టీ షాట్ ఎపిసోడ్స్ సంబంధించి అంటే క్లాసులకు సంబంధించి ఈ టీ షాట్ డొమైన్లో అందుబాటులో ఉన్నాయని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నెంబర్స్ కాల్ చేసి మీ డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు కొన్ని జనరల్ స్టడీస్కి సంబంధించి భౌతిక శాస్త్రానికి సంబంధించి దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు టీఆర్టీ 2024కి సంబంధించి చరిత్ర, మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. ఒకసారి వీటిని చూడండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో హోమ్ రూల్ ఉద్యమానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అండ్ నిపుణాలో కనుక చూసినట్లయితే మనకి ఇది సోషాలజీకి సంబంధించి ఫస్ట్ యూనిట్ ఉంటాయి కదా, దాని మీద దానిలో ముఖ్యంగా మన కుటుంబానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా వస్తున్నాయి. సో నేను కట్ చేసినా కూడా సో ఈ రకంగా మొత్తం ఫుల్ పేజ్ అయితే రావట్లేదు. ఒకసారి మీరు పర్టికులర్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడనే మీరు ఒక హాఫ్ అన్ అవర్ కనుక చూసినట్లయితే వీటిని మీరు చదువుకోవచ్చు. సో అండ్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే నోట్ చేసుకోండి, మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. మనం నిన్న వీడియో చేయలేదు, కాకపోతే నిన్న వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా నేను దీనిలో కవర్ చేయడం జరిగింది. నేను ఏదైనా ఒకరోజు వీడియో కనుక చేయకుంటే దాని నెక్స్ట్ డే నేను ఆ కరెంట్ అఫైర్స్ 100% మీకు కవర్ చేస్తాను, దానిలో ఉన్నటువంటి ఇంపార్టెంటే. సో కొంచెం నా పర్సనల్ వర్క్స్ వల్ల వీడియో అందించలేకపోయాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. తెలంగాణ తొలి దశ ఉద్యమకారుడు కొలిశెట్టి రామదాసు కన్నుమూత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణ ఉద్యమం చదువుతున్న ప్రతి ఒక్కరికి కొలిశెట్టి రామదాసు గురించి తెలిసే ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రత్యేక తెలంగాణ తొలి దశ పోరాటానికి ఊపిరిలూదినటువంటి ఉద్యమకారుడు కొలిశెట్టి రామదాసు అనారోగ్యంతో సోమవారం రాత్రి సికింద్రాబాద్లో ఉన్నటువంటి న్యూ బోయన్పల్లిలో తన నివాసంలో కన్నుమూసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆయన స్వస్థలం వచ్చేసి మనకు ఖమ్మం జిల్లా ఇల్లెందు సమీపంలో ఉన్నటువంటి గేటు కారేపల్లికి సంబంధించినటువంటి వ్యక్తి. నాన్ ముల్కీ గో బ్యాక్ నినాదాన్ని అందించి ఖమ్మం ప్రభుత్వ కళాశాల విద్యార్థులు చేపట్టినటువంటి పోరాటంలో పాల్గొనడంతో పాటు 1968లో మనకు ముఖ్యంగా సో తెలంగాణ ప్రాంతీయ సమితిని స్థాపించడం జరిగింది. సో ఈ క్రమంలో 1969 జనవరిలో ఖమ్మంలో మనకు డిగ్రీ విద్యార్థి రవీంద్రనాథ్తో 2 వారాల పాటు నిరాహార దీక్ష చేయించారు. సో తెలంగాణ రాష్ట్ర సాధన ఆవశ్యకతను చాటి చెప్పి తొలి దశ ఉద్యమాన్ని తీవ్రతరం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. మీ అందరికీ తెలిసినటువంటి మనం చాలాసార్లు ఉద్యమ చరిత్ర చదివినప్పుడు కొలిశెట్టి రామదాస్ సంబంధించి అయితే చూస్తాం. సో ఇతనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి చరిత్రలో భాగంగా ఇతనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా చదవండి, మనకు క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మానికా బాత్రా 24 అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే భారత స్టార్ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి మానికా బాత్రా కెరీర్లో అత్యుత్తమ ర్యాంక్ని అయితే సాధించింది. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సో ఏ ప్లే అంటే ఏ గేమ్కి సంబంధించిన ప్లేయర్ అని చెప్పేసి కూడా అడుగుతారు. మీకు చాలాసార్లు నేను ఇది చెప్తూనే ఉంటాను. సో ఈమె వచ్చేసి టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి, అది గుర్తుంచుకోండి. So international table tennis federation మంగళవారం విడుదల చేసినటువంటి తాజా ర్యాంకింగ్లో ఈమెకు 15 స్థానాలు ఎగబాకి ఇప్పుడు ఆమె కెరియర్లోనే the best rank 24th ర్యాంక్ను కైవసం చేసుకుంది. సో దీంతో మనకు ITTF మహిళల సింగిల్స్ విభాగంలో టాప్ 25లోకి ప్రవేశించింది. సో ఇలా టాప్ 25లోకి ప్రవేశించినటువంటి తొలి భారతీయ క్రీడాకారిణిగా ఈమె రికార్డు సృష్టించింది. సో అంతకుముందు మనకు 2019లో సత్యాన్ జ్ఞానేశ్వరన్ పురుషుల విభాగ సింగిల్స్లో 24వ ర్యాంక్ సాధించారంట. సో భారత్ తరపున మహిళల పురుషుల విభాగంలో ఇదే అత్యుత్తమ ర్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, ఇట్లా మన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక. సో ఇటీవల ఈమె కొన్ని టైటిల్ని కూడా గెలుచుకుంది, అవి ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. మనకు వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తిమే. సో ఆ పేరు గుర్తుంచుకోండి, ఏ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి వ్యక్తి, ప్రజెంట్ ఆమె ఎందుకు వార్తల్లో ఉందనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే లోక్సభ పోలింగ్ 66.3% అంటూ చూడవచ్చు. సో మనకు తెలంగాణలో జరిగినటువంటి లోక్సభకు సంబంధించి ఇక్కడ మొత్తం టోటల్గా 66.3% అయితే పోలింగ్ అయింది. ఇది ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. తుది పోలింగ్ శాతం గణాంకాలను వెల్లడించినటువంటి CEO Vikas Raj 2019తో పోల్చినట్లయితే మనకు 3.6% పెరిగిందట ఈ పోలింగ్ పర్సెంటేజ్. అత్యధికంగా వచ్చేసి భువనగిరిలో 76.78%, అత్యల్పం వచ్చేసి హైదరాబాద్లో 48.48% అనేటువంటిది మనకు లీస్ట్గా హైదరాబాద్లో నమోదైంది. సో ఈ మొత్తం కంప్లీట్ గుర్తుంచుకోండి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే పెరిగిందా తగ్గిందా, హైయెస్ట్ లోయెస్ట్ అనేది గుర్తుంచుకోండి. మనం కంప్లీట్గా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం ఓవరాల్గా మనకు ఈ ఎలక్షన్కి సంబంధించి ఎవరు గెలిచారు, వాటికి సంబంధించి వివిధ రాష్ట్రాల్లో ఎట్లా ఉందనేది కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం ఒక స్పెషల్ వీడియో ద్వారా. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ప్రభుత్వ బ్యాంకులు అదుర్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. రూపాయలు 1.4 లక్షల కోట్ల రికార్డు లాభాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రభుత్వ రంగ బ్యాంకులు మెరుగైనటువంటి ప్రగతిని కనబరుచుతున్నాయి. సో గడిచినటువంటి ఆర్థిక సంవత్సరంలో 2023-24లో ఏకంగా 35% వృద్ధితో 1,41,203 కోట్ల నికర లాభాలను సాధించాయంట. సో దేశంలో మనకు 12 ప్రభుత్వ రంగ బ్యాంకులు 2022-23లో అంతకుముందు ఇయర్లో చూస్తే 1,04,649 కోట్ల లాభాలను ప్రకటించాయి. సో ఇది గుర్తుంచుకుని ఎన్ని ప్రభుత్వ బ్యాంకులు ఉన్నాయనేది ఇంపార్టెంట్. సో దీనిలో మనకు హైయెస్ట్ కనుక చూసినట్లయితే ఒక ఎస్బీఐనే 40% వాటాను కలిగిందట ఈ లాభాల్లో. సో ఇది కూడా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రభుత్వ హయాంలో చేపట్టిన పెద్ద నోట్ల రద్దు కావచ్చు, లక్షల కోట్ల రుణాల మాఫీలోనూ ఎస్బీఐ రాణించడం విశేషం అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఇది మనకు ఓవరాల్గా అంటే మొత్తం అడగవచ్చు ఎంత శాతం వృద్ధి చెందిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో 30% అని చెప్పేసి గుర్తుంచుకోండి. హైయెస్ట్గా ఎస్బీఐ ఉంది. మొత్తం ఎన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉన్నాయి? 12 ఉన్నాయి ప్రజెంట్. సో ఇది కూడా ఇంపార్టెంట్, ఈ రకంగా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకు మొట్టమొదటిసారిగా ప్రభుత్వ రంగ బ్యాంకులను జాతీయం చేసినటువంటి సంవత్సరం ఎప్పుడు, ఎవరు ఎన్ని బ్యాంకులు చేశారని కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే మనకు LTTEపై మరో 5 ఏళ్ల నిషేధం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో శ్రీలంకకు చెందినటువంటి Liberation Tigers of Tamil Eelam, దీన్ని మనం LTTE అని చెప్పేసి అంటాం, సంస్థపై విధించిన నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం మరో 5 ఏళ్ల పాటు అయితే పొడిగించింది. సో కేంద్ర హోంశాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. సో ప్రజల్లో వేర్పాటువాద ధోరణి పెంపొందించడం, సో ముఖ్యంగా తమిళనాడులో మనకు దేశ ప్రాదేశిక సమగ్రతకు ముప్పు కలిగించడంతో పాటు మద్దతు స్థావరాలను పెంచుకుంటున్నటువంటి ఏదైతే LTTEపై మరో 5 ఏళ్ల నిషేధాన్ని పొడిగిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో మనకి దీనికి సంబంధించి రాజీవ్ గాంధీ హత్య టైంలో కూడా ఇది మనకు దీనికి సంబంధించి అయితే మనం చూస్తాం. ఒకసారి దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా చూడండి. దానికి ఎప్పుడు స్థాపించారు, దానికి సంబంధించినటువంటి విధులు చూడండి. దాని ఒక 5 ఏళ్ల పాటు మరొక 5 ఏళ్ల పాటు నిషేధాన్ని పొడిగిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. సో ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటీకరణ అంటూ జరగవచ్చు. సో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రకటన అంటూ జరగవచ్చు. సో ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయినటువంటి పాకిస్తాన్ ప్రైవేటీకరణ బాట పట్టింది. సో నష్టాల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ సహా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరిస్తున్నామని చెప్పేసి ప్రధాని షరీఫ్ ప్రకటించడం జరిగింది. సో నష్టాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థల అమ్మకానికి సంబంధించి ప్రణాళికను చేపట్టామని, వ్యాపారం అదేవిధంగా పెట్టుబడి అనుకూలమైనటువంటి వాతావరణం తీసుకొచ్చేందుకు చేపట్టినట్లు ప్రధాని చెప్పినట్టు ఎక్కువ జరగవచ్చు. గుర్తుంచుకుని ఇటీవల ఏ దేశం ఆర్థిక సంక్షోభం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయబోతుందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. పాకిస్తాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే శ్వేత సౌధంలో సారే జహాసే అచ్చా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. విందులో పానీపూరి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే భారత్కు చెందినటువంటి సారే జహాసే అచ్చా గీతం సోమవారం శ్వేత సౌధంలో అతిథులను అలరించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాదు అతిథులకు వడ్డించినటువంటి ఆహారంలో భారతీయ వంటకమైనటువంటి సమోసాతో పాటు పానీపూరికి కూడా చోటు దక్కిందంట. సో ఆసియా అమెరికన్లు అదేవిధంగా స్థానిక హవాయియన్ పసిఫిక్ ఐలాండర్పై అధ్యక్షుడి యొక్క సలహా సంఘం ఏర్పాటైనటువంటి 25 సంవత్సరాలు అది ఏర్పాటై 25 ఇయర్స్ అనేది కంప్లీట్ అయిందంట. సో ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేశారు. సో ఈ సందర్భంగా అగ్రరాజ్యానికి మనకి AANHPI ప్రతినిధులు చేస్తున్నటువంటి సహకారానికి గుర్తుగా శ్వేత సౌధంలో సోమవారం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్వేత సౌధం మెరైన్ బ్యాండ్ అయినటువంటి సో సారే జహాసే అచ్చే గీతంతో ఆకట్టుకుందట ఈ బ్యాండ్ వాళ్ళు. సో భారత సంతతికి చెందినటువంటి పలువురు ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకొని ఎక్కడ ఈ సాంగ్ను ఇటీవల ఏ కార్యక్రమంలో పాడారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అమెరికాలో ఉన్నటువంటి శ్వేత సౌధంలో వైట్ హౌస్లో దీన్ని పాడడం జరిగింది. సో నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. ప్రపంచంలోనే తొలి 6G device అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆవిష్కరించినటువంటి జపాన్ దేశం గుర్తుంచుకోండి, ఏ దేశం అని అడుగుతాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆరో తరం 6G internet కనెక్టివిటీని అందించడంపై అనేక దేశాల ప్రయోగాలు చేస్తున్న తరుణంలో మనకు జపాన్ కీలక ముందడుగు వేసింది. సో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా 6G డివైస్ను ఆ దేశం ఆవిష్కరించింది. సో 5G ఇంటర్నెట్తో పోలిస్తే ఇది 20 రెట్లు అత్యధిక వేగాన్ని కలిగి ఉంటుందంట. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇవి వచ్చేసి మనకు జపాన్లో ఉన్నటువంటి వివిధ టెలికాం కంపెనీలు సంయుక్తంగా తయారు చేసాయంట. సో 300 అడుగుల ప్రాంతాన్ని కవర్ చేసేలా 6G సేవల్ని అందించడం ఈ పరికరం యొక్క ప్రత్యేకత. అయితే అందరూ భావిస్తున్నట్లు ఈ డివైస్ అనేది స్మార్ట్ ఫోన్లో కాదంట. వచ్చింది ఇది స్మార్ట్ ఫోన్లో కాదు, ఇది గుర్తుంచుకోండి. సో ఇది ఒక ప్రత్యేక పరికరం అంట. సో భారత్లో 5G సేవలు కొన్ని నగరాలకే పరిమితమైన సంగతి తెలిసిందే. సో దీంట్లో డేటా ప్రసారం అనేది 10 నుంచి 20 గిగాబైట్స్లో ఉంటుందంట. సో జపాన్ తీసుకొచ్చిన 6G device 100 గిగాబైట్ల వేగంతో డేటా ప్రసారం చేయగలదు. సో 5Gకి 6Gకి ఇక్కడ డిఫరెన్స్ చెప్తున్నాడు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ దేశం తీసుకొచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారత్ ఫ్రాన్స్ సంయుక్త సైనిక శిక్షణ ఎక్సర్సైజ్ శక్తి ప్రారంభం అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ శక్తి ఏ దేశాలకు సంబంధించినటువంటి సైనిక విన్యాసం అంటాడు. సో ఇది సైనిక విన్యాసం, ఇది కూడా గుర్తుంచుకోవాలి. మనకు 3 రకాల విన్యాసాలు ఉంటాయి కనుక దాంట్లో ఏదనేది కూడా ఇంపార్టెంట్. సో భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య 7వ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక విన్యాసాలనే మనకు సోమవారం మేఘాలయలో ఉన్నటువంటి ఉమ్రేలో ఆధునిక విదేశీ శిక్షణ కేంద్రంలో ప్రారంభమైందని చెప్పేసి ఇక్కడ మనకు రక్షణ శాఖ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్లేస్ గుర్తుంచుకోండి. సో మేఘాలయ స్టేట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవి మనకు ఈ నెల 26 వరకు కొనసాగుతాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డైరెక్ట్గా ఏ దేశాల మధ్య జరుగుతుంది అండ్ ఎన్నోవ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఏ రకమైనటువంటి విన్యాసాలు ఈ రకంగా మనకు క్వశ్చన్ అడుగుతారో అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రాండ్ మాస్టర్గా శ్యామ్ నిఖిల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో తమిళనాడు చెస్ క్రీడాకారుడు శ్యామ్ నిఖిల్ భారత 85వ గ్రాండ్ మాస్టర్గా నిలిచాడు. సో సోమవారం దుబాయ్ పోలీస్ మాస్టర్స్ చెస్ టోర్నీలో అతను చివరి GM norm సాధించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో 8 ఏళ్ల వయసులోనే చెస్ ఆడటం మొదలుపెట్టినటువంటి శ్యామ్ నిఖిల్ 31 ఏళ్లకు ఈ GM హోదాను పొందినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, గ్రాండ్ మాస్టర్కి సంబంధించి మన భారత్లో 85వ గ్రాండ్ మాస్టర్గా మనకు ఎవరు నిలిచారని చెప్పేసి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది, శ్యామ్ నిఖిల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. 84 అదేవిధంగా 83వ గ్రాండ్ మాస్టర్ ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకి ఇది కూడా నిన్నటి కరెంట్ అఫేర్. ఇది పాకిస్తాన్కి సంబంధించి PMLN అధ్యక్ష పదవికి ప్రధాని షెహబాజ్ రాజీనామా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్కు మళ్ళీ పగ్గాల అప్పగింతకు ప్రయత్నం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. So Pakistan Muslim League Nawaz party ఉంది కదా, సో దాన్ని మనం PMLN party అని చెప్పేసి అంటాం. సో దాని యొక్క అధ్యక్ష పదవికి పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సోమవారం రాజీనామా చేశారు. పార్టీ యొక్క అంతర్గత కలహాల మధ్య తన పదవికి రాజీనామా అంటే దాని అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు ఇక్కడ ప్రకటించడం జరిగింది. సో నెక్స్ట్ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మనకు మాజీ ప్రధానిగా చేసినటువంటి నవాజ్ షరీఫ్కు అధ్యక్ష హోదాను ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ మీరు చూడవచ్చు. సో రివ్యూ మనం ఆల్రెడీ వీటన్నిటికి సంబంధించి చూసాం. సో పద్మ విభూషణ్ అందుకున్నటువంటి చిరంజీవి అని చెప్పేసి చూడడం జరిగింది. అదేవిధంగా కేరళలో మనకు వెస్ట్ నైల్ ఫీవర్ అనేటువంటిది ఇటీవల రావడం జరిగింది. గుర్తుంచుకుని ఏ రాష్ట్రంలో మనకు ఈ వెస్ట్ నైల్ ఫీవర్ ఇటీవల వచ్చిందని చెప్పేసి అవడానికి ఛాన్స్ ఉంటుంది, కేరళ. అదేవిధంగా ప్రపంచ ఆహార పురస్కారాలకు సంబంధించి కూడా మనకు రీసెంట్గా ప్రకటించడం జరిగింది. దానిలో మనకు ఇక్కడ వ్యవసాయ వైవిధ్యాన్ని పరీక్షించేందుకు మనకు ప్రపంచ విత్తన భాండాగారం ఏర్పాటులో కీలక పాత్ర పోషించినటువంటి క్యారీ ఫోలర్ కావచ్చు, జెఫ్రీ హటన్లకు ఈ ఏడాదికి సంబంధించినటువంటి ప్రపంచ ఆహార పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. సో మనం ఆల్రెడీ ఈ పారిశ్రామికోత్పత్తికి సంబంధించి మనకు 2023-24 ఆర్థిక సంవత్సరంలో 5.8% వృద్ధి రేటును సాధించినట్టు మనం ఆల్రెడీ లాస్ట్ కరెంట్ అఫేర్లో కూడా చూసాం. ఇక కొత్త రకం జీవికి చంద్రయాన్ పేరు అంటూ చూడవచ్చు. మనం ఆల్రెడీ ఇది కూడా చూసాం, 2-3 సార్లు చూడడం జరిగింది ఇప్పటికే. సో బ్యాటిలిప్స్ చంద్రయాన్ అని చెప్పేసి తమిళనాడులో దొరికినటువంటి ఒక కొత్త రకం జీవికి పేరు పెట్టడం జరిగింది. సో దీనిలో మనం ఆల్రెడీ ఈ డాక్టర్ పూర్ణిమాదేవి బర్మన్ కూడా రీసెంట్గా మనకు గ్రీన్ ఆస్కార్గా పిలిచేటువంటి మనకు వీట్లీ గోల్డ్ అనేటువంటి అవార్డుతో ఆమెను గుర్తింపు ఆమెకు అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. సో మాక్సిమం దీనిలో ఉన్నటువంటి అన్నీ మనం ఆల్రెడీ చూసాం. సో మళ్ళీ ఇక్కడ చెప్పట్లేదు, టైం వేస్ట్ అని చెప్పేసి ఇవన్నీ మనం డిస్కస్ చేసినా ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో లాంచింగ్ డే సందర్భంగా రీజనింగ్ సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా ఇతర పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి లాజికల్ రీజనింగ్ కావచ్చు, అనలిటికల్ ఎబిలిటీ అండ్ డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి కోర్సును జస్ట్ ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. సో ఇది మళ్ళీ 199 కాబోతుంది, రేపటి నుంచి 199 ఉంటుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకుంటే ప్రయత్నం చేయండి. Thanks for watching.